Hello friends, welcome to my channel hey trader Telugu. ఈరోజు మార్కెట్స్ అయితే నెగిటివ్లో ముగియడం జరిగింది, నష్టాల్లో ముగిశాయి. నిఫ్టీ అయితే నియర్లీ ముప్పై ఐదు పాయింట్ల దగ్గర అయితే నష్టాల్లో అయితే ముగిసింది. సెన్సెక్స్ అయితే నూట పదహారు పాయింట్ల నష్టాల్లో ముగిసింది. banknifty అయితే నూట పదహైదు పాయింట్ల నష్టాల్లో అయితే ముగి ముగియడం అయితే జరిగింది. సో మన మార్కెట్స్ ఈ వారం అయితే రేంజ్ బౌండ్లోనే మూవ్ అయ్యాయని మనం చెప్పుకోవచ్చు. Nearly twenty six thousand two hundred twenty six thousand two hundred నుంచి twenty six thousand one hundred మధ్యలోనే ఈ వారం అయితే మార్కెట్స్ అయితే మూవ్ అయ్యాయి. రేంజ్ బౌండ్లోనే ముగియడం అయితే మనం చూస్తున్నాం. సో మండే ట్యూస్డే అయితే బాగా బుల్లిష్గా మూవ్ అయ్యాయి మార్కెట్స్. మూవ్ అయిన తర్వాత ఈ twenty six thousand two thirty level touch అయిన తర్వాత అయితే బౌన్స్ బ్యాక్ అయితే రిటర్న్ అవుతాయి. ఈ రోజు అయితే నెగిటివ్లో అయితే క్లోజ్ అయ్యాయి. Nearly twenty six thousand one hundred thirty దగ్గర అయితే క్లోజ్ అయింది. సో మనకి శుక్రవారానికి మన మార్కెట్స్ అనేవి ఎలా ఉండబోతున్నాయి అండ్ గ్లోబల్ మార్కెట్స్ అనేవి ఈరోజు ఎలా క్లోజ్ అయ్యాయి, శుక్రవారానికి మన ట్రేడింగ్ ప్లాన్ అనేది ఎలా ఉండాలి అండ్ నిఫ్టీ, banknifty, సెన్సెక్స్ పరంగా డైలీ అనాలిసిస్, కీ టెక్నికల్ అనాలిసిస్ చేస్తూ అయితే మనం ఈ వీడియోని ఎండ్ చేయబోతున్నాం. సో ఖచ్చితంగా ఎండింగ్ వరకు అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. ఈ రోజు అయితే మార్కెట్ని మూవ్ చేసిన సెక్టర్స్ అయితే చూస్తే ఆటోమొబైల్ సెక్టర్ అయితే పాజిటివ్గా అయితే క్లోజ్ అవ్వడం మనం చూస్తున్నాం. కన్స్యూమర్ సర్వీసెస్, కన్స్ట్రక్షన్ సెక్టర్ అనేవి పాజిటివ్ పాజిటివ్లో అయితే క్లోజ్ అయ్యాయి. IT sector అయితే ఫాల్ అయిందండి, ఎందుకంటే డాలర్ అనేది పడిపోతుంది కదా. సో డాలర్ అనేది ఫాల్ అవుతుంది రూపీతో పోలిస్తే. రూపీ బలపడడం వల్ల IT sector అనేది ఫాలో అవుతుంది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ స్టాక్స్ అనేవి ఫాలో అవుతూ ఉన్నాయి. And oil and gas sector కూడా మన మార్కెట్ని ఫాల్ ఫాల్ చేయడం అయితే జరిగింది ఈరోజు. అండ్ లాభాల్లో ఉన్న స్టాక్స్ కనుక మనం చూస్తే Shriram finance, Trent, Maruti Suzuki, N and M and M, UltraTech cement, Apollo hospitals అనేవి ఈ స్టాక్స్ వచ్చి లాభాల్లో అయితే క్లోజ్ అయ్యాయి. సో నిఫ్టీ విషయానికి వస్తే నిఫ్టీ అయితే ఈరోజు Gap Up ఓపెన్ అయింది. Gap Up ఓపెన్ అయిన తర్వాత మనం చూస్తే Gap Up ఓపెన్ అయింది. Gap Up ఓపెన్ అయిన తర్వాత స్ట్రాంగ్గా పాజిటివ్ మూవ్ అయితే రావడం చూస్తున్నాం. సో మూవ్ వచ్చిన తర్వాత అయితే twenty six thousand two two thirty దగ్గర అయితే సపోర్ట్ తీసుకొని రెసిస్టెన్స్గా ఆ రెసిస్టెన్స్ని బ్రేక్ చేయలేకపోయింది. బ్రేక్ చేయలేక ఫర్దర్గా వచ్చి ఇక్కడ twenty six thousand one thirty దగ్గర అయితే క్లోజ్ అవడం అయితే మనం చూస్తున్నాం. అండ్ ఫర్దర్ ఆఫ్టర్నూన్ తర్వాత ట్వెల్వ్ లెవెన్ తర్వాత అయితే ఫాల్ అయితే చూసాం. నియర్లీ హండ్రెడ్ పాయింట్స్ అయితే ఫాల్ అయింది డే డే హై నుంచి డేలోకి. ఈ ట్వంటీ సిక్స్ థౌసండ్ టూ థర్టీని ఎప్పుడైతే మార్కెట్ అయితే బ్రేక్ చేస్తుందో నిఫ్టీ అనేది ఫర్దర్గా మనం twenty six thousand three hundred వరకు మూవ్మెంట్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మళ్ళీ ఫాల్ అయ్యేదానికి, కిందకు వచ్చేదానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి నిఫ్టీకి. అండ్ ఆల్రెడీ మనకు తెలుసు ట్వంటీ సిక్స్ థౌసండ్ లెవెల్ ఎంత ఇంపార్టెంటో. మనం గత డేటా చూస్తే ఎఫ్ఐఐస్ అనేవాళ్ళు ఎఫ్ఐఐస్ ఆల్రెడీ బయింగ్ చేస్తూ ఉన్నారు. లాస్ట్ వీక్ అంతా కొంచెం బయింగే చేశారు, బయింగ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించారు. బట్ ఈ రోజు విషయానికి వస్తే ఎఫ్ఐఐస్ అనేవాళ్ళు సెల్లింగ్ చేశారు. సో చూద్దాం మార్కెట్స్ అనేవి ఎలా మూవ్ అవుతాయో శుక్రవారానికి. నేనైతే మార్కెట్స్ అయితే కన్సోలిడేషన్ స్టేజ్లో ఉన్న ఈ వీక్ అయితే. సో ఈ శుక్రవారం అయితే మార్కెట్స్ కూడా కన్సోలిడేషన్ ఉండేదానికి ఛాన్సెస్ ఉన్నాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ రేపు శుక్రవారానికి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ ఏంటంటే ఈ twenty six thousand two thirty అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్గా యాక్ట్ అవుతుంది. And twenty six thousand one thirty అనేది సపోర్ట్ లెవెల్గా అయితే యాక్ట్ అవుతుంది నిఫ్టీకి. ఇక banknifty విషయానికి వస్తే banknifty కూడా నిఫ్టీ లాగానే ఈ రోజు అయితే Gap Up ఓపెన్ అయింది. Gap Up ఓపెన్ అయిన తర్వాత మనం చూస్తే already twenty second, twenty third, twenty fourth ఈ రోజు త్రీ డేస్ మనం చూస్తే ఆల్ కన్సోలిడేషన్లో ఉంది మనం అనే మనం అయితే చెప్పుకోవచ్చు banknifty. అండ్ శుక్రవారానికి ఇంపార్టెంట్ లెవెల్ చూస్తే మనం ఈ twenty fifty nine thousand five hundred అనేది చాలా ఇంపార్టెంట్ లెవెల్ అండి. ఈ లెవెల్ని మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇది వచ్చేసి రెసిస్టెన్స్ లెవెల్గా అయితే యాక్ట్ అవుతుంది శుక్రవారానికి. అదే కనుక సపోర్ట్ లెవెల్ కనుక చూస్తే fifty nine thousand fifty nine thousand one hundred అనేది కీ సపోర్ట్ లెవెల్గా అయితే యాక్ట్ అవుతుంది శుక్రవారానికి. ఇది కానీ బ్రేక్ అయితే మాత్రం ఫర్దర్గా ఈ లెవెల్ అయినా fifty eight thousand nine hundred వరకు వచ్చేదానికి chances, further two hundred points fall అయితే మార్కెట్లో వచ్చేదానికి అయితే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. సో మన శుక్రవారం ఈ రోజు అయితే మార్కెట్స్ ఎలా ముగిసాయంటే నియర్లీ డే హై నుంచి డే లోకి అయితే మనం చూడొచ్చు. నియర్లీ ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ అయితే ఫాల్ అయింది market. Four hundred points fall అవడం అయితే చూస్తున్నాం. సో ఇంతలా ఫాల్ అవడానికి కారణాలు ఏంటంటే ఆల్రెడీ డాలర్ అనేది స్ట్రాంగ్ అవుతూ ఉండడం అండ్ గ్లోబల్గా మార్కెట్స్ అనేవి పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి ఈ రోజు అయితే. అండ్ మెటల్స్ అనేవి అయితే చాలా ఎక్కువ పెరిగిపోతున్నాయి రీసెంట్ టైమ్స్లో. సో ఇవన్నీ మన మార్కెట్ని పాజిటివ్గా మెయిన్గా ఎఫ్ఐఐఎస్ అనేవాళ్ళు మన మార్కెట్లో ఈరోజు సెల్లింగ్ చేయడం అదైతే మన మార్కెట్లో ఫాల్ అయితే రావడం జరిగింది. సో బ్యాంక్ నిఫ్టీకి ఇంపార్టెంట్ లెవెల్స్ ఏంటంటే శుక్రవారానికి fifty nine thousand five hundred ఈ లెవెల్ని కానీ బ్రేక్ చేస్తే మాత్రం ఫర్దర్గా మార్కెట్స్ అబవ్ ఉండేదానికి ఛాన్సెస్ ఉంటాయి, సిక్స్టీ థౌసండ్ వైపు అయితే వెళ్తాయి. లేదా ఈ లెవెల్ని ఈ ఫిఫ్టీ నైన్ థౌసండ్ వన్ హండ్రెడ్ని కానీ బ్రేక్ చేస్తూ మార్కెట్స్ కిందకు వస్తే మాత్రం బ్రేక్ అయితే మాత్రం ఫర్దర్గా మనం టూ హండ్రెడ్ పాయింట్స్ అయితే ఫాల్ చూడొచ్చు శుక్రవారం. సో ఎఫ్ఐఐఎస్ ఏమన్నా బయింగ్ చేస్తారా చూడాలి. నేనైతే సెల్లింగ్ చేస్తారని అనుకుంటున్నాను శుక్రవారానికి. ఎందుకంటే ఆల్రెడీ మార్కెట్ క్లోజింగ్ టైంకి మనం చూస్తే లాస్ట్ త్రీ అవర్స్ అయితే కన్సోలిడేషన్లో ముగుస్తూ ఫాల్ అయితే వచ్చింది, బిగ్ ఫాల్ బ్యాంక్ నిఫ్టీలో. సో చూద్దాం శుక్రవారానికి మార్కెట్స్ ఎలా ఉంటాయో. అండ్ సెన్సెక్స్ విషయానికి వస్తే సెన్సెక్స్ కూడా సెన్సెక్స్ కూడా నిఫ్టీ అండ్ banknifty లాగానే Gap Up ఓపెన్ అయింది. Gap Up ఓపెన్ అయిన తర్వాత ఆఫ్టర్ ట్వెల్వ్ పిఎం అయితే మనమైతే బిగ్ ఫాల్ అయితే చూస్తున్నాం. సో ఈ ఫాల్ అయితే nearly two hundred points two fifty points అయితే ఫాల్ వచ్చింది సెన్సెక్స్లో. సో అండ్ బ్యా ఓపెన్ అయిన తర్వాత అయితే నియర్లీ హండ్రెడ్ పాయింట్స్ అయితే పైకి వెళ్ళింది. అండ్ ఈ వీక్ కనుక చూస్తే twenty second, twenty third, twenty fourth ఈ వీక్ కనుక చూస్తే ట్వంటీ సెకండ్ ట్వంటీ థర్డ్ అనేది బుల్లిష్గా అయితే ఉన్నింది. అండ్ ఈ రోజు అయితే మార్కెట్ ఎండింగ్ టైంకి అయితే బేరిష్గా అయితే మా మారింది మార్కెట్ అయితే. సో ఫర్దర్గా మన ఇంపార్టెంట్గా శుక్రవారానికి మనం మైండ్లో ఏం పెట్టుకోవాలంటే, so resistance and support levels ఏంటంటే eighty five thousand seven హండ్రెడ్ని కానీ బ్రేక్ చేస్తే మార్కెట్ సెన్సెక్స్ కానీ బ్రేక్ చేయగలిగితే శుక్రవారం ఫర్దర్గా ఎయిటీ సిక్స్ థౌసండ్ వరకు అయితే మార్కెట్స్ వెళ్ళడానికి ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి సెన్సెక్స్లో. అదే కనుక ఈ లెవెల్ అయినా eighty five thousand four hundred eighty five thousand four hundred కానీ బ్రేక్ చేసి స్ట్రాంగ్గా కానీ క్లోజ్ అయితే, కింద కానీ క్లోజ్ అయితే మాత్రం మనం ఫర్దర్గా అయితే eighty five thousand eighty five thousand seven hundred అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ అండి సోమవారం శుక్రవారానికి. సో ఈ లెవెల్ని బ్రేక్ చేస్తే మార్కెట్స్ పైకి వెళ్తాయి. అదే కనుక eighty five thousand eighty five thousand four హండ్రెడ్ని break చేస్తే మాత్రం నియర్లీ ఎయిటీ ఫైవ్ థౌసండ్ వరకు కూడా వచ్చేదానికైతే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ లాస్ట్ అండ్ ఆ ముందు వీక్ కూడా మార్కెట్స్ ఇలానే మూవ్ ఇచ్చాయి. ఎప్పుడైతే బ్రేక్ అయ్యాయి ఈ లెవెల్స్ ఎయిటీ ఫైవ్ థౌసండ్ వరకు అయితే రావడం జరిగింది. ఇది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ శుక్రవారానికి, ఇది ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్ అండి. సో ఇక మనం ఎఫ్ఐఐఎస్ విషయానికి వస్తే ఎఫ్ఐఐఎస్ అయితే ఈ రోజు అయితే నెట్గా సెల్లింగ్ అయితే చేశారు. మనం చూస్తే ఎఫ్ఐఐఎస్ డేటా కనుక చూస్తే నియర్లీ లాస్ట్ వీక్ అంతా బయింగ్ అయితే ఉన్నింది, బయింగ్ చేశారు ఎఫ్ఐఐఎస్. బయింగ్ చేసిన తర్వాత ఈ రోజు అయితే ఫస్ట్ టైం అయితే సెల్లింగ్ అయితే చూస్తున్నాం. గత ఫైవ్ ట్రేడింగ్ సెషన్స్లో ఇది సిక్స్త్ ట్రేడింగ్ సెషన్ ఎఫ్ఐఐఎస్ అనేవాళ్ళు సెల్లింగ్ అయితే చేశారు. సో మన మార్కెట్స్లో నియర్లీ సెవెంటీన్ హండ్రెడ్ క్రోర్స్ అయితే సెల్లింగ్ చేశారు. Three thousand seven twenty crores మన డిఐఎస్ డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ అయితే బయింగ్ అయితే చేశారు. సో క్రిస్మస్ ఈవెంట్ ఉండడం వల్ల అయితే వీళ్ళు సెల్లింగ్ ప్రాఫిట్ బుకింగ్ అయితే చేసుకున్నారని అయితే మనం అయితే చెప్పుకోవచ్చు. శుక్రవారం ఏమైనా వచ్చి మన మార్కెట్స్లో అగైన్ ఇన్వెస్ట్ చేస్తే మాత్రం మన markets again twenty six thousand three hundred లెవెల్కి అయితే nifty అయితే వెళ్ళడానికి అయితే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ డాలర్ విషయానికి వస్తే డాలర్ అయితే ప్రజెంట్ అయితే ప్రజెంట్ అయితే మనకు తెలుసు నైంటీ వన్ రూపీస్ వెళ్ళింది రీసెంట్ టైమ్స్లో. తర్వాత ఫాల్ అయింది నియర్లీ ఎయిటీ నైన్ పాయింట్ ఫైవ్కి అక్కడే ట్రేడ్ అవుతుంది. ప్రజెంట్ అయితే మూవ్ అవుతుంది, నియర్లీ ట్వంటీ ఫైవ్ పైస్ అయితే పెరిగింది లో నుంచి, ప్రీవియస్ డే లో నుంచి. సో ఇది కానీ పెరిగితే మాత్రం అగైన్ నైంటీ నైంటీ వన్కి వస్తే మాత్రం మన మార్కెట్లో ఫర్దర్గా ఫాలో చేయడానికి నెక్స్ట్ వీక్ అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అండ్ friday కూడా. సో మెటల్స్ విషయానికి వస్తే మెటల్స్ అయితే గోల్డ్ సిల్వర్ అయితే అగ్రెసివ్గా పెరుగుతున్నాయి. గోల్డ్ అయితే ఈరోజు పాయింట్ త్రీ వన్ పర్సెంట్ పెరిగింది, సిల్వర్ అయితే టూ పర్సెంట్ నియర్లీ రెండు లక్షల ఇరవై నాలుగు వేలు అయింది కిలో ఒక కిలోకి. కాపర్ అయితే టూ పర్సెంట్, క్రూడ్ ఆయిల్ అయితే క్రూడ్ ఆయిల్ కూడా పెరగడం జరిగింది point five percent, natural gas four percent. Nearly metals commodities ఎప్పుడైతే పెరుగుతూ ఉంటాయో మన మార్కెట్కి చాలా ఇబ్బంది అండి మూవ్ అవ్వడం. సో ఇవి కన్సోలిడేట్ అవ్వాలి లేదా పడాలి, కానీ ఎప్పుడు అంత అగ్రెసివ్గా పెరగకూడదండి. పెరిగితే మాత్రం ఫ్యూచర్లో పెద్ద ఫాల్స్ కానీ అప్స్ కానీ వచ్చే అప్ అండ్ డౌన్స్ ఉండే ఛాన్సెస్ చాలా ఉంటాయి. వొలటైల్గా మార్కెట్స్ మారడానికి అయితే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. ఇక గ్లోబల్ మార్కెట్స్ విషయానికి వస్తే గ్లోబల్ మార్కెట్స్ అయితే ఈరోజు క్రిస్మస్ ఆ వేడుక వల్ల ఆ ఆ ఫెస్టివల్ వల్ల అయితే పాజిటివ్గా అయితే క్లోజ్ అవ్వడం మనం చూస్తున్నాం. డౌ డౌ జోన్స్ కానీ నాస్డాక్ కానీ nearly point five percent index అయితే క్లోజ్ అయ్యాయి. అండ్ డాక్స్ ఇండెక్స్ కూడా పాజిటివ్లో అయితే క్లోజ్ అవ్వడం మనం చూస్తున్నాం. సో మన డైలీ అనాలిసిస్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you so much.